రోజు N C C naval wing the ten day camp attend చేయడం జరిగింది. ఆ, చాలా సంతోషము. ఎందుకంటే లైఫ్ లో ఇలాంటి ఒక క్యాంప్ అటెండ్ చేయాలంటే చాలా మంది పిల్లలకి అవకాశం దొరకదు. మన జిల్లాలో కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల మంది పిల్లలు ఉన్నారు. దానిలో సుమారుగా ఒక ఐదు వందల మంది పిల్లలకి ఆ, ఈ అవకాశం దొరుకుతున్నాయి. ఈ క్యాంప్ అటెండ్ చేసిన కాబట్టి దాని నుంచి స్టేట్ క్యాంప్స్ కానీ, నేషనల్ క్యాంప్స్ కానీ, even Independence Day, march past and cultural activities లో కూడా పాల్గొనడానికి వాళ్ళకి అయితే అవకాశాలు దొరుకుతున్నాయి. ఆ, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైతే స్కూల్లో ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్ ఉన్నాయో పిల్లలందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా ఎన్సిసి యాక్టివిటీస్ లో ఆ, వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసుకోవాలి అని కోరుతున్నాను. ఎందుకంటే ఎన్సిసి యాక్టివిటీస్ చేసిన వలన వాళ్ళకి ఇండివిజువల్ గా వాళ్ళకి చాలా వరకు క్వాలిటీస్ ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సివిక్ సెన్స్, సిటిజన్షిప్ మీద చాలా అవగాహన రావడానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి అందరూ కూడా జిల్లాలో ఉన్న ఆ, ఈ స్కూల్స్ ఎక్కడైతే ఎన్సిసి యాక్టివిటీస్ జరుగుతున్నాయో అన్నిట్లో కూడా వాళ్ళ పేరెంట్స్, పిల్లలందరూ కూడా యాక్టివ్ గా పాల్గొవాలని కోరుతున్నాను. అదే విధంగా వీలైన వరకు కొంతవరకు పిఎంశ్రీ స్కూల్స్ లో ఎన్సిసి యాక్టివిటీస్ పెంచుకోవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఆ స్కూల్స్ లో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.